అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 9/9/2025 999 పోర్టల్ డే. రేపు అత్యంత శక్తివంతమైన ఏంజల్ డే అని చెప్పుకోవచ్చు. ఈ ప్రపంచ శక్తి మనకు అనుకూలించే ఒక అద్భుతమైన ఏంజల్ డే రేపటి రోజున 999 ఏంజల్ డే. రేపటి రోజున చేయవలసిన ఒక రెండు మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. మన ఎలాంటి కోరికైనా సరే తీర్చే ఒక అద్భుతమైన మెథడ్స్ అన్నమాట. ఇది వరకే ఒక వీడియో అనేది 999 ఏంజల్ డే కోసం ఒకటి పెట్టానండి, అది చూడండి. ఇప్పుడు చెప్పబోయే ఈ రెండు మెథడ్స్ కూడా మీకు ఏదైతే సులువుగా ఉంటుంది, ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో, ఏదైతే మీకు అనుకూలంగా ఉంటుంది, ఏదైతే మీరు నమ్ముతున్నారో అదనేది తప్పకుండా చేసుకోండి. అన్నీ చేసుకుంటామంటే కూడా చాలా మంచిది, మీ ఓపిక. ఇక ఆ యొక్క 999 పోర్టల్ డేకి సంబంధించి మనకు కోరికలు తీర్చే ఆ మెథడ్స్ ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ 999 ఏంజల్ డే చాలా శక్తివంతమైన రోజు. మనకు ఇలాంటివి ప్రతి నెలలో కూడా 1-2 సార్లు వస్తుంటాయి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో మనకు 2 సార్లు వస్తుందండి. కానీ రెండవసారి అంటే 18వ తేదీ ఒక 999 ఏంజల్ డే వస్తుంది. కానీ ఇది ఒరిజినల్ డే అనమాట. అంటే 999 అనేది ఈరోజు మనకు రేపటి రోజున అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఒక రోజు. ఇక మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఉదయం 9 గంటల నుంచి 9 గంటల 59 నిమిషాల లోపల ఈ పరిహారం చేయొచ్చు. అదేవిధంగా రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 59 నిమిషాల లోపల ఈ పరిహారం చేయొచ్చు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి. ఎలాంటి రూల్స్ లేదండి. అంటే స్నానం చేయాలి, అదేవిధంగా మేము పీరియడ్స్ టైంలో ఉన్నాము, నాన్ వెజ్ తిన్నాము, ఇలాంటి రూల్స్ ఏమీ లేదు. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక manifestation law of attraction method కాబట్టి ఎలాంటి రూల్స్ అనేది పాటించనవసరం లేదు. ఇక చేయవలసింది ఏంటంటే ఒకే ఒక లెమన్ తీసుకోండి. నిమ్మకాయ అనేది మనకు చెడుని తొలగించడానికి, మంచిని చేర్చడానికి ఉపయోగపడుతుంది. అలాంటి ఒకే ఒక లెమన్ అనేది తీసుకోండి. ఆ లెమన్ పైన స్కెచ్, మార్కర్, హైలైటర్ పెన్ ఏది ఉంటే అది, బ్లూ, రెడ్, గ్రీన్ ఏదున్నా సరే మీరు పెన్నుతో 999 అని రాసుకోవాల్సి ఉంటుంది. ఆ లెమన్ పైన 999 అని రాయాలి. ఇక ఆ 999 రాసిన ఆ లెమన్ని మీ చేతిలో పట్టుకొని thank you 999, నా కోరికలన్నీ తీర్చినందుకు చాలా thanks. ఇలా మీరు ఒక మంచి పాజిటివ్ అయిన ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది మీరు ఒక లైన్లో, ఒక సెంటెన్స్లో ఒక 9 టైమ్స్ అనేది చెప్పుకోండి.
Thank you 999 నా కోరికలన్నీ తీర్చినందుకు, thank you 999 నా కోరికలన్నీ తీర్చినందుకు, thank you 999 నా కోరికలన్నీ తీర్చినందుకు, ఇలా 9 సార్లు అనేది చెప్పుకోండి. ఇలా 9 సార్లు అనేది చెప్పుకొని తర్వాత ఆ నిమ్మకాయని మీరు నిద్రపోతూ ఉంటారు, పడుకొని నిద్రపోతారు కదా, ఆ దిండు కింద అనేది పెట్టుకొని నిద్రపోండి. అది ఉదయం చేసుకున్న మీ దిండు కింద పెట్టుకొని పడుకునే పోయేటప్పుడు పడుకోవచ్చు. లేదు మేము రాత్రి చేసుకుంటామంటే అది మీ ఇష్టం. ఎప్పుడైనా సరే ఉదయం 9 గంటలకైనా రాత్రి 9 గంటలకైనా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇది ఒక మెథడు. ఇలా దిండికి తల కింద ఆ నిమ్మకాయ పెట్టి నిద్రపోతారు కదా, తెల్లవారు లేచి దాన్ని మీరు ఎవరో తొక్కని ప్లేస్లో అని వేసేయండి. ఏదైనా పారే నీళ్ళు ఉంటే ఓకే, లేదు అంటే ఎవరో తొక్కని ప్లేస్లో అనేది పడేసేసేయండి. ఇది చాలా సింపుల్ అయిన మెథడ్ చేసుకోవచ్చు. ఇక రెండో మెథడ్ అనేది ఒక చిన్న పేపర్ అనేది తీసుకోండి. ఆ పేపర్లో రెడ్, బ్లూ, గ్రీన్ ఏదో ఒక పెన్ స్కెచ్ మార్కర్ హైలైటర్తో ట్రయాంగిల్ షేప్లో ఒక మార్క్ అనేది, ఒక సింబల్ అనేది వేసుకోండి ట్రయాంగిల్ షేప్లో. ఆ వేసుకున్న 3 కార్నర్స్ ఉంటాయి కదా, ఆ ట్రయాంగిల్లో 3 కార్నర్స్, 3 మూలలు ఉంటాయి కదా, వాటిల్లో బయటైనా లోపలైనా సరే 999 999 999 అని రాసుకొని మీ యొక్క ఒరిజినల్ నేమ్ అంటే మీ ముద్దు పేరు అలా కాకుండా మీ ఒరిజినల్ నేమ్ అనేది రాసుకోండి. దాని కింద మీ కోరిక అనేది ఒకే ఒక లైన్లో రాసుకోండి. అంటే మీ కోరిక అనేది అది ఒక మీకు కావాల్సిన లోన్ రావటమా, మీ సొంత ఇంటి కల, లేకపోతే మీ అమ్మాయి మ్యారేజా, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యం జరగాలి, మీరు లేకపోతే మీరు ఏదైనా సరే ఒక కోరిక అనుకున్న ఏ కోరిక అయినా సరే ఒకే ఒక సెంటెన్స్లో అనేది మీ పేరు కింద రాయండి. దాన్ని 4గా మడిచి మీ యొక్క దిండు నిద్రపోయేటప్పుడు సేమ్ దిండు కింద అనేది పెట్టుకొని నిద్రపోండి. తర్వాత దాన్ని మీరు సేఫ్గా మీ పర్సులో కానీ లేదా ఒక బుక్లో కానీ జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. అది 9 రోజులు కూడా మీరు మీ దగ్గరే ఉంచుకోవచ్చు. ఈ 9 రోజుల లోపలే ఒక వీలైనంత వరకు చిన్న చిన్న కోరికలు అంటే మనీ కానివ్వండి, మరి ఏదైనా చిన్న కోరికలు అయితే తీరిపోతాయి. కొంచెం పెద్దవి అంటే పిల్లలు కావాలి, పెళ్ళిళ్ళు, ఇలాంటివన్నీ కొంచెం ప్రాసెస్లో ఉంటాయి కాబట్టి తప్పకుండా వాటికి తగ్గ మనకు మీకు శుభవార్తలు కానీ ఏదో ఒక సంకేతాలు కూడా తప్పకుండా వస్తాయి. సో ఈ 999 ఏంజల్ డే రోజున ఈ విధంగా మీరు ఈ రెండు మెథడ్లో ఏదైనా కూడా చేయండి. కానీ ఉదయం 9 గంటలకైనా లేదా సాయంత్రం ఉన్న 9 గంటల నుంచి 9 గంటల 59 నిమిషాలు ఆ సమయంలో అనేది చేసినప్పుడు మరింత పవర్ అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ యొక్క మెథడ్స్ ఫాలో చేసి మీ కోరికలు తీర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై వారాహి.